చెప్పుకోబోతున్న టాపిక్ ఏంటి అంటే Telangana Public Service Commission group వన్కి సంబంధించి ranking list, general ranking list అయితే విడుదల చేసింది. సో ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఏ వెబ్సైట్లో మనకి విడుదల చేసింది, దాని వివరాలు అనేది మనం చూద్దాము. అంటే గ్రూప్ వన్కి సంబంధించి పరీక్షలకి హాజరైనటువంటి అభ్యర్థులు తమ ర్యాంకును అధికారిక వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ గ్రూప్ వన్లో టాప్ మార్క్స్గా అయితే ఏది నిర్ణయించింది అంటే ఐదు వందల యాభై మార్కులుగా అయితే కమిషన్ నిర్ణయించింది. టాప్ మార్క్స్ ఎంత? ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్గా అయితే నిర్ణయించింది. మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే ఒక మహిళా అభ్యర్థి టాప్ వన్లో నిలిచింది. యాభై రెండు మంది అయితే ఐదు వందలకు పైగా అయితే మార్కులు సాధించారు. తెలంగాణలో గ్రూప్ వన్కి సంబంధించి ఉగాదికి అయితే ఒక గొప్ప కానుక అనమాట. గ్రూప్ వన్ అనేది రిజల్ట్స్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేయడం అనేది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయించింది. సో ఉగాది కానుకగా అయితే మనం చెప్పవచ్చు. ర్యాంకింగ్ కోసం అధికారిక వెబ్సైట్లో T G P S C dot G O V dot అనేటువంటి అధికారిక వెబ్సైట్లో అయితే మనం డౌన్లోడ్ చేసుకొని మనం చూసుకోవచ్చు. గత ఏడాది అక్టోబర్లో గ్రూప్ వన్కి సంబంధించి ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి అయితే Public Service Commission, Telangana Public Service Commission గత ఏడాది అక్టోబర్ నెలలో వారం రోజుల పాటు పరీక్ష నిర్వహించింది. సో వాటి ఫలితాలను T G P S C commission chairman Virla Venkatesham గారు కొద్ది రోజుల క్రితం అయితే విడుదల చేయడం జరిగింది. చూసినట్లయితే మొత్తం ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అభ్యర్థులు హాజరు కాగయ్యారు. గ్రూప్ వన్కి సంబంధించి మార్కుల జాబితా విడుదల చేసి అభ్యర్థుల నుంచి రీకౌంటింగ్కి కూడా అభ్యంతరాలు స్వీకరించారు. సో ప్రక్రియ పూర్తయ్యాక జనరల్ ర్యాంకింగ్స్లో జాబితాను TGPSC తాజాగా విడుదల చేసింది. సో అధికారిక వెబ్సైట్లో W W W dot T S P S C dot G O V dot ఇన్లో ఫలితాలను చెక్ చేసుకోవాలి అని చెప్పి సూచించారు. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చూసినట్లయితే TGPSC గ్రూప్ వన్ జనరల్కి సంబంధించి ర్యాంక్ లిస్ట్కి సంబంధించి W W W dot T S P S C dot G O V dot ఇన్లోకి వెళ్ళాలి. అక్కడ హోమ్ పేజ్లో కనిపించేటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్కి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఆప్షన్ పైన నొక్కాలి. అక్కడ పూర్తి వివరాలతో కూడినటువంటి పీడిఎఫ్ అనేది ఉంటుంది. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హాల్ టికెట్ని ఎంటర్ చేసేసి లాగిన్ అయ్యి మన మార్కుల లిస్ట్ మనం తెలుసుకోవచ్చు. సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. So all the best for group one candidates. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను అన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తూ ఉన్నాను, చూడండి.